వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన వివరాలు, అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలు, అదేవిధంగా పాత పెన్షన్ విధానం, సరెండర్ లీవులు, ఇతరితర సమస్యలన్నింటిపై కూడా తాజాగా కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. త్వరలో ఉపాధ్యాయులు, ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం వర్తింపజేస్తామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి హామీ అయితే ఇచ్చారని ఏపీటీఎఫ్ నాయకులు ఈ యొక్క సందర్భంగా తెలిపారు. ఇక నూతన సంవత్సరం బుధవారం ఏపీటీఎఫ్ జవహర్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు అయితే తెలిపారు. ఈ సందర్భంగా ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు G Hrudayaraju, S Chiranjeevi PF, APGLI loans claims, surrender leave, medical reimbursement, 11వ PRC, 2018 నుంచి పెండింగ్లో ఉన్న డిఏ, 117 జీవో రద్దు, మున్సిపల్ టీచర్ల సమస్యలు తదితర డిమాండ్లపై ఈ యొక్క సందర్భంగా చర్చించారు. త్వరలోనే AP Civil Services Joint Staff Council సమావేశం అయితే ఏర్పాటు చేస్తామని సిఎస్ ఈ యొక్క సందర్భంగా హామీ ఇచ్చారని ఏపీటీఎఫ్ నాయకులు అయితే తెలిపారు.